వృద్ధుల అనుభవాలు సమాజానికి సంపద అన్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజు కాకినాడలో ఘనంగా కోనసీమ అభివృద్ధి ప్రదాత దివంగత లోక్సభ స్పీకర్ జీఎంసి బాలియోగి దెబ్బ నాలుగవ జయంతి కాకినాడ యానం లో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి తెలంగాణ నిహానులర్పించిన సిటీ ఎమ్మెల్యే బాబు కాకినాడలో రక్షణ టీవీ సిఎంబి జప్పుల బెనహర్ చేతుల మీదుగా ఘనంగా సివైఎఫ్ ఇంటర్నేషనల్ ఇరవై ఎనిమిదవ యువతన మహోత్సవాలు ఆధ్యాత్మిక చింతనలో మనసును సంస్కరించగలిగితే మనిషి సంస్కారవంతుడవుతాడన్న సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ పిహెచ్వి మురాజు చూస్తే ఇంటర్నేషనల్ ఇరవై ఎనిమిదవ యువజన మహోత్సవాలు కాకినాడ వివేకానంద పార్క్ పెబిన్ కన్వెన్షన్ హాల్లో రక్షణ టీవీ సిఎండి జక్కుల బెనహర్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా మూర్తిరాజు మాట్లాడుతూ బాల్య నుంచే భగవంతుని స్మరించాలని వారి హృదయాలలో అనవసరమైన అంశాలను తొలగించాలని భగవంతుని జీవించాలని తెలిపారు గిరిజన సాంప్రదాయ నృత్యం యువతను ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో దళిత క్రిస్టియన్ అసోసియేషన్ నేషనల్ ప్రెసిడెంట్ వరప్రసాద్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు జోసెఫ్ బెన్ని రక్షణ టీవీ డైరెక్టర్ ప్రసాద్ చౌదరి ప్రముఖ న్యాయవాది సబ్బి డేవిడ్ సామిల్ ఐసీ కార్పొరేషన్ స్టేట్ మాజీ డైరెక్టర్ జన్గా గగారికిల్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ చైర్మన్ డాక్టర్ చిట్టూరి డేవిడ్ రాస్ జాన్ విక్లిఫ్ దూతిపాల్ శ్రీనివాస్ మచ్చ బుజ్జిబాబు జిల్లా అధ్యక్షులు మాసా సుధీర్ సన్ని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికి నమస్కారం కాకినాడలో సంస్కారం అనే సభలు జరుగుతున్నాయి అన్ని జిల్లాల నుండి యూత్ తండోపతండాలుగా తండాలుగా తరలివచ్చారు దీంట్లో కల్చరల్ యాక్టివిటీస్కి ఈరోజు చాలా హైలైట్ గా దిమ్సా డ్యాన్స్ చాలా మందిని అలరించింది ప్రతి సంస్కృతిని ప్రేమించాలని ప్రతి మతాన్ని ప్రేమించాలని ప్రతి కులాన్ని గౌరవించాలని ప్రతి సాంప్రదాయాన్ని గౌరవించాలని నేటి యువతకు నేర్పించడానికి సివైఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో సంస్కారం ఇరవై ఇరవై ఏర్పాటు చేయడం జరిగింది వచ్చిన యువత అంతా కూడా లిమిట్ యువర్ గూగిల్ అంటూ వాళ్ళకి ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది ఈరోజు మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డబ్ల్యుడబ్ల్యూడబ్ల్యూ డాట్ మనకి ఏమైతే కావాలో దాన్ని టైప్ చేస్తుంటే ఇన్ఫర్మేషన్ వందల కొద్ది వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోయి సంస్కారాన్ని కోల్పోతున్న యువతకు నేటి సంస్కారం చేయించాలని పెద్దలుగా మనం చూపిస్తేనే యూత్ నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ రోజు పెద్దలు కూడా పెద్ద పెద్దవారు కూడా సంస్కారం లేకుండా అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా ఉపయోగిస్తున్నారు అవి సమాజానికి చాలా యువతకు ముఖ్యంగా అవి ఎలా చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది అందుకనే చూపించాలి నేర్పించాలి అనే టైటిల్ తో ఈ సభలు ఏర్పాటు చేశాం చాలా మంది యూత్ వచ్చారు చాలా చక్కగా జరుగుతున్నాయి కాకినాడ పరిసర ప్రాంతాలలోని మీరు కూడా ఈరోజు రాత్రి అలాగే చివరిసారిగా రెండవ తారీఖు రాత్రి జరగబోతుంది మీరు అందరూ వచ్చి దయవిదేవులు పొందాలని మీ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్